నా స్టైల్లో ఉప్పు కారం గట్టి మసాలా రూపాయలు మిగిలింది అనుకో, ఏ కొత్తిమీర వస్తుంది కదా పులుసులోకి. చూడండి అయితే పులుసు మొత్తం పీకుతున్నాను. చూసారా, శుభ్రం పులుసు పీకేసాను. ఒక చేప అయ్యింది, శుభ్రంగా పులుసు తీసాను. ఇప్పుడైతే రెండో చేప కూడా శుభ్రం పీకి పడేద్దాం పులుసు. మళ్ళీ ఇంకోసారి తిప్పుతున్నాను అనమాట. బాగా ఎగిందా? హాయ్ ఫ్రెండ్స్, పొద్దు పొద్దున్నే వెళ్ళి సంతకెళ్ళి అయితే రెండు చేపలు అయితే తీసుకొచ్చేసాను. ఇప్పుడైతే వీటిని చెరువు చేపలు, వీటిని అయితే చెరువు చేపలు అంటారు. చెరువు చేపల పులుసు అయితే పెడతాను, సూపర్గా ఉంటుంది మన స్టైల్లో, మన అనకాపల్లి స్టైల్లోని. అయితే ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా వీటిని అయితే శుభ్రంగా పులుసు పీకేసి పక్కన పడేసి ముక్కలు కట్ చేసేసి నా స్టైల్లో ఉప్పు కారం గట్టి మసాలా దంచి పులుసు అయితే పెడతాను. ఒకసారి మీరు చూసేయండి. అయితే అంతకన్నా ముందు చేపలు అయితే శుభ్రం చేసేద్దాము. ఇప్పుడైతే చక్క చక్క చేపలు అయితే కట్ చేసేస్తాను. సంతలోనే చేయించేయచ్చు చేపలు, ఎందుకు మనకు వచ్చు కదా. ఆ ఇరవై ముప్పై రూపాయలు మిగిలింది అనుకో, ఏ కొత్తిమీర వస్తుంది కదా పులుసులోకి. అందుకే నేనైతే చేప అక్కడ చేయించుకోకుండా ఇంటికి తీసుకొచ్చేసాను. ఇప్పుడు వీటిని అయితే శుభ్రంగా పొలుసు పీకేసిన తర్వాత మనం చేప అయితే కట్ చేసేద్దాం. చూసేయండి. నెక్స్ట్ స్పీడ్గా మనం చేప నీటిలో నానబెట్టుకుని ఇంకా స్పీడ్గా మన చేప అయితే పొలుసు చేయడానికి అవకాశం ఉంటుంది. మన చేపని నీటిలో నానబెట్టుకోవాలి, ఐదు నిమిషాలు నాని పొలుసు వచ్చేస్తుంది. కట్ చేసుకున్న తర్వాత పొలుసు తీసుకోవచ్చు, కానీ ఇలా తీసేసుకుంటే మనం కట్ చేసుకున్నప్పుడు కూడా బాగుంటుంది. చూసారా, శుభ్రం పొలుసు పీకేసాను. ఒక చేప అయ్యింది, శుభ్రంగా పొలుసు తీసాను. ఇప్పుడైతే రెండో చేప కూడా శుభ్రం పీకి పడేద్దాం పులుసు. పులుసు పెడతాను ఫ్రెండ్స్. బుర్రలో తోకలో తీసేసి రెండాట్లకి కొన్ని ముక్కలు వేసి పులుసు పెడతాను. కొన్ని ముక్కలు తీసి పిల్లల కోసం ఫ్రై చేస్తాను అనమాట. చూడండి సూపర్ ఉంటుంది చెరువు చేప, చెరువు చేప ఫ్రై కేకలా ఉంటుంది అన్నమాట. శుభ్రంగా అయితే పులుసు తీసేసాను చూడండి. ఇలాగా పొట్ట కింద కూడా కోసేసుకుంటే పులుసు వచ్చేస్తుంది. పులుసుకి గోలు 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 లేకపోయినా పర్వాలేదు, పులుసు తీయడం ఈజీ, అలవాటు ఉండమాట చేప కూర. మళ్ళీ మనం ముక్కలు కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ శుభ్రంగా మనం పాము కడుక్కుందాం. తోకలు పెట్టా బుర్రకోసేద్దాం. చెత్త అంతా కొల్లులో వేసేస్తే శనం చూసారా. పొట్ట గురించి పొట్టాడదాం. వీటిని శుభ్రంగా కడిగేసుకుందాం. చూసారా చేపకోళ్ళు, చేపకోళ్ళు తినేస్తాము కానీ కొంతమంది చేపకోళ్ళు తినరట, ఎందుకు మళ్ళీ తీసి పడేస్తాం అనమాట. మంచినీళ్ళతో శుభ్రంగా ఇంకొకసారి కడిగేద్దాం. కొంచెం ఉప్పు వేయమ్మా, ఇంకో స్పూన్ వేయాల. పసుపు పసుపు వేయి, కొద్దిగా ఉప్పు కొద్ది పసుపు వేసి శుభ్రంగా కడిగేద్దాం. నీచు వాసన రాకుండా ఉంటుంది. చాలు. శుభ్రంగా కడిగేస్తే మనకి పులుసు పెట్టుకున్నప్పుడు కమ్మటి వాసన ఉంటుంది అన్నమాట. ఇంకా నీచు వాసన అది ఏమి రాదు. శుభ్రంగా ఇలా కడిగేసుకుందాం.
శుభ్రం కడిగేశాను. ఇప్పుడైతే పులుసు చేసేద్దాం. అలాగే కొన్ని ముక్కలు ఫ్రై చేసేద్దాం పదండి. సరే, ముక్కలు అయితే శుభ్రంగా కడిగేసాను. పసుపు ఉప్పు వేసి కూడా ఇంకా మంచిగా కడిగాను. ఇప్పుడైతే పులుసు ఫ్రై చేసేద్దాం పదండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ముక్కలకి కొంచెం మసాలా పట్టించి పక్కన పెట్టేద్దాము. కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, అలాగే కారం, అలాగే గరం మసాలా, ఫిష్ మసాలా. ఫిష్ మసాలాని ప్యాకెట్ తెప్పించేసాను. ఫిష్ మసాలా, కొద్దిగా ఆయిల్ ఆయిల్ కొద్దిగా మసాలా కలిపి కొద్దిగా వాటర్ కూడా వేసాం కదా. ఈసారి ముక్కలకి మనం ఉప్పు కారం పట్టిద్దాం. ఈ మసాలా పట్టించేసి మనం పక్కన పెట్టేద్దాం. ఉల్లిపాయ అది ఏగిలోకి ముక్కకు బాగా ఈ ముక్కలకు మసాలా పడుతుందన్నమాట. తోకలకి, బుర్రలకి. ఏపీ ముక్కలు పక్కన పెట్టేసి పులుసులోకి తీసుకుందాం. కొత్త ముక్కలు. ఓకే ఫ్రెండ్స్, శుభ్రంగా వీటిని ఒక పది నిమిషాలు మనకు ఉల్లిపాయలు అవి అయిపోయేటప్పటికి ఈ మసాలా పడితే పులుసు పెట్టుకుందాం. అది మసాలా బాగా పట్టిందా? ఇప్పుడు పులుసు రెడీ చేద్దాం. ఇప్పుడు చేపల పులుసు చేసేద్దామా? చూసి ఇప్పుడైతే చేపల పులుసుకి ఎంతకాలం నూనె తీసుకుందాం చూడండి.
నాకు ఎంత సరిపోద్దో అంత ఆయిల్ తీసుకున్నాను. నూనె బాగా మరగనివ్వండి. అయితే నాకు చేపల పులుసుకి ఎంతకాలం అంత అయితే నూనె తీసుకున్నాను. ఆల్రెడీ ముక్కలు చూసారా, పక్కనైతే బాగా ఉప్పు కారం పడుతున్నాయి, మసాలా బాగా దట్టించాను. ఇప్పుడైతే చూడండి, నూనె మరిగిన తర్వాత మెంతులు జీలకర్ర వేస్తాను. తర్వాత నేను చింతపండు గుంజు అయితే నానబెట్టుకున్నాను చూడండి. నాకు ఎంత సరిపోద్దో, పులుసుకి ఏమాత్రం పడుతుందో అంచనా ప్రకారం నేను తీసుకున్నాను. అలాగే చూసారా, పచ్చిమిర్చి టమాటా అయితే కచ్చపచ్చ దంచాను. అలాగే కొద్ది కొన్ని ఉల్లిపాయలు కోసాను. అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముద్ద కూడా కచ్చపచ్చ నేను దంచాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కొత్తిమీర లాస్ట్ వేసుకోవడానికి. వీటితో పులుసు అయితే న్యాచురల్గా మన పాత పద్ధతిలో ఎలా చేసుకుంటారో అలాగైతే నేను చేసి చూపిస్తాను. ఇప్పుడైతే నూనె మరిగి మరగగానే మనం అయితే మెంతులు జీలకర్ర వేసుకుందాము. చూడండి, నేను వేసేస్తున్నాను. ఆల్రెడీ నూనె బాగా మరిగింది. పచ్చిమిర్చి వేసేస్తున్నాను చూడండి. తర్వాత ఉల్లిపాయలు, గుండ ఉల్లిపాయలు కోసాను, కొద్ది ముద్ద కూడా కచ్చపిచ్చ చేసాను, అది కూడా వేసేద్దాం. వేసి శుభ్రం వేపుదాం. చూసారా, కొద్దిగా ఉల్లిపాయ ముద్ద అలాగే కట్ చేసుకొని కొన్ని ఉల్లిపాయలు అయితే వేసాను. ఇలా చేసుకుంటే మన గ్రేవీ కనబడుతుంది. నేనైతే ఇలాగే చేస్తాను మా స్టైల్లో చూడండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేద్దాం చూడండి. ఉల్లిపాయ వేగింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగనిద్దాం ఉల్లిపాయతో పాటు. నేను ధనియాలు, లవంగి మొగ్గలు, అల్లం, వెల్లుల్లిపాయ నూరాను ఫ్రెండ్స్, అది ముద్ద వేసాను అనమాట. టమాటా గుంజు కూడా వేసేద్దాము. దీన్ని కూడా నేను కచ్చపిచ్చగా నేను నూరాను. ఆల్రెడీ ముక్కలు పట్టించాను కదా ఫ్రెండ్స్, కొద్దిగా ముక్కలకైతే నేను పట్టించాను కదా, ఇందులో కూడా వేస్తున్నాను చూడండి ఉల్లిపాయల్లో. పులుసు మరిగినప్పుడు చూసుకుంటే సరిపోద్ది. ఉప్పు కారం అన్నది మన ఆప్షన్ అన్నమాట. మనకి ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, టమాటా మొత్తం అంతా బాగా వేగింది. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుందాము. ఒక స్పూన్ వేసాను ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ వేసాను కాబట్టి. చింతపండు నీళ్ళు ఉన్నాయి కదా, మనం గుంజు మనం పులుసు రెడీ చేద్దాం. బాగా పులుసు మరగాలి అంటే ఇప్పుడు చింతపండు గుంజు నీళ్ళు ఉన్నాయి కదా, మనం వాటిని ఇందులో ఇప్పుడు యాడ్ చేసుకుందాం. ఉప్పు కారం తక్కువ వేసాను, ఆల్రెడీ ముక్కలు పట్టించాను, ఉప్పు కారం వేసాను. ఇప్పుడు ఏంటంటే ముందు పులుసు మరగాలి, పులుసు మరగాలి కాబట్టి పులుసు మరిగిన తర్వాత మనం ముక్కలు వేసుకోవాలన్నమాట. చూడండి, మనకి బాగా మరగనివ్వండి. బాగా మరిగిన తర్వాత ముక్కలు అయితే వేసుకుందాము. ముక్కలు వేసిన తర్వాత అప్పుడు మనం ముక్కలు అవి వేసిన తర్వాత మరిగేటప్పుడు చూసుకుందాం ఉప్పు అదిని. ఇంతే ఫ్రెండ్స్, ఇదైతే మా స్టైల్లోని నేనైతే ఇలా చేపల పులుసు చేస్తాను. మీకు నచ్చిందో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. తర్వాత చేపల ఫ్రై కూడా చేస్తాను చూడండి. దానికి కూడా మసాలా పట్టించాలి. ఈలో పులుసు మరుగుతుంది కదా, దానికి నేనైతే ఇప్పుడు మసాలా పట్టేస్తాను చూడండి. అయితే ఎన్నో ముక్కలు తీసుకోలేదు. చూసారా ఫ్రెండ్స్, సేమ్ నేను ఇందాక వాటికి ఎలా పట్టించానో వీటికి కూడా మనం అలాగే పెట్టించాలి. ఉప్పు, కారం, ఫిష్ మసాలా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే ఉండదు. సాల్ట్, గరం మసాలా, పసుపు, కారం, అలాగే ఫిష్ మసాలా. నేనైతే దానికి ప్యాకెట్ దీనికి ప్యాకెట్ పెట్టించాను. కొద్దిగా ఆయిల్ కూడా వేద్దాం. కొద్దిగా వాటర్, ముందంటే ఇలా కట్టిన తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మసాలా అంతా ముక్కలు పెట్టింది. ఇది ముక్కలు యాప్ అనమాట. మనం పులుసు అయిపోయిన తర్వాత ముక్కలు మనం ఫ్రై చేసుకుందాం. ఓకే, చేపలకైతే ఫ్రైకి అయితే నేను ఇట్లు కూడా ఉప్పు కారం పెట్టించేసాను, పక్కన పెట్టేస్తున్నాను. పులుసు చూద్దాం రండి. మనం చింతపండు గుంజేసాం కదా, చూసారా. ఇప్పుడు ముక్కలు వేసేద్దాం. చేప బేగనే ఉడికిపోద్ది. మనకు పులుసు బాగా మర మరగాలన్నమాట. పులుసు బాగా మరగాలి. చేప అయితే బేగనే ఉడికిపోద్ది. ఇందులో కొద్దిగా వాటర్ వేసి ఇందులో ఉండిపోయిన మసాలా చూడండి, అది కూడా వేసేస్తున్నాం. మనం ఇంకా జాగ్రత్తగా మూత పెట్టేద్దాం, ఎక్కువ కలపకూడదు, చేప ఉడిపోద్ది. చూసారా, పులుసు కొత్త కొత్తలాడుతుంది. ఏయ్ కుదురుకోండి. ఈసారి మనం ఇలా కలుపుకుందాం. ఒకసారి గిర్ర గిర్ర తిప్పుదాం.
ఉప్పు అది చూస్తున్నా. పులుసు దగ్గర పడింది చూసారా? చేప బుర్ర, బుర్ర అంటే చాలా ఇష్టం బావకి నాకు కూడా. చూసారా శన, శన కూడా నేను మా పులుసు ముక్కలు వేసినప్పుడు కదా వేసాను. శన కూడా చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు పులుసు అవ్వగానే మనం చేపలు వేపేసుకుందాము. వేపేసుకున్న తర్వాత వారేవా మంచిగా అన్నం పెట్టుకొని పులుసు వేసుకొని చేప ముక్క వేసుకొని తింటే ఉంటుంది, తగ్గేదిలే. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ పేరు ఇంతకీ గుర్తుందా మీకు? క్రేజీ లక్ష్మీ వంటలు. క్రేజీ క్రేజీగానే ఉంటాయి వంటలు, చూడండి. చూసారా భలే స్మెల్ వస్తుంది. పులుసు అయితే అయిపోయింది. చూసారా, ఒకరు పలసగా దింపుకుంటారు, కొంతమంది చిక్కగా దింపుకుంటారు. మేమైతే ఇలా మీడియంలో దింపుకుంటాం అన్నమాట. ఇప్పుడు లాస్ట్ కొత్తిమీర వేసేద్దాం, వేసి మనం దింపేద్దాం అన్నమాట. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. దీని పని అయితే అయిపోయింది. ఇప్పుడు చేపలు ఫ్రై చేసేద్దాం. ఇప్పుడు నూనె వేద్దాం. మనం ఆల్రెడీ ఉప్పు కారం మసాలా బాగా దట్టించి పక్కనైతే పెట్టేసాం, చూసారా? ఇప్పుడు ఫ్రై చేసుకొని తినడమే, సూపర్ ఉంటుంది అన్నమాట. ఇలాగా ఏదైనా పది నిమిషాల ముందు బాగా మసాలా పట్టించామనుకోండి, మనకి ఫ్రై చేసుకున్నప్పుడు అయితే సూపర్గా ఉంటుంది. దానికి బాగా ఉప్పు కారం పడుతుంది అన్నమాట. ఓకేనా? నూనె మరుగుతుందో లేదో చూద్దాం. దీనికి మసాలా ఉండిపోయింది కంచంలో, అది కూడా సూపర్ వేసేద్దాం. మొత్తం అన్నిటికి వెళ్ళేలాగా ఇలా వెనక్కి ముందుకు. చూసారు, కిల్లు కూడా వచ్చేసింది, కిల్లు కూడా వాసన తగిలేసింది. అది ఎంత నెమ్మదిగా వస్తుందో. ఒకసారి తిరగేద్దాం.
చూసారా, కరివేపాకు ఇలా పైన చూద్దాం, భలే ఉంటుంది స్మెల్ ఫ్రైకి. అలాగా ఆయిల్ అటు ఇటు ముక్కలకి మొత్తం పట్టేలాగా మనం స్ప్రెడ్ చేసుకుందాం అన్నమాట. ఆయిల్ కొద్దిగా చిన్న మంట మీద మనం ఫ్రై చేద్దాం. లాస్ట్ చూసారా, చేపల ఫ్రై కూడా అయిపోయింది. ఇంకేముంది, కొద్దిగా అలాగా అమ్మయ్యా పులుసు అయిపోయింది, చేపలు ఏపుడు అయిపోయింది. ఇంక నేను ఆగలేను, కొద్దిగా అన్నం పెట్టుకొని తినేస్తాను బాబోయ్. చూసారా చేపలు, అలాగే కొద్దిగా నేనైతే అన్నం కూడా వండుకున్నాను చూడండి, వేడివేడిగా. వేడి వేడిగా అన్నం, వేడి వేడి అన్నం, వేడి వేడి పులుసు. వా వా చూడండి పులుసులో నాకు బుర్ర అంటే చాలా ఇష్టం. చూసారా పులుసు వేడి వేడిగా ఉంది రైస్ మొత్తం, మనం కాగేదే లేదు. హాహా. ఇప్పుడే చేపల ఫ్రై అయింది కదా, ఇప్పుడే చేపల ఫ్రై అయింది. నాకైతే నోట్లోంచి మాట రావట్లేదు. కేక. చూసారా బుర్ర, చేప బుర్ర ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే పులుసు కూడా, చేపల పులుసు అంటే వేడి వేడిగా అంతా ఒక మాటలో అయితే చెప్పలేము ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది.
ఇంకా పులుసు చల్లారితే ఇంకా బాగుంటుంది. వేడి అన్నంలో చల్లటి పులుసు అంటే పొద్దున్న పెట్టిన పులుసు సాయంత్రం అయితే ఇంకా కేకలా ఉంటుంది. వేడి వేడిగా అన్నం, ఇలా వేడి వేడిగా ముక్క. కొత్తిమీర ఎంత బాగా వేగిందో, ముళ్ళు ఉంటే చూసుకొని. చూసారు ఎంత బాగా వేగిందో. మాటలు లేవు, మాటలు అసలు రావట్లేవు. ఇంకేం కావాలి చెప్పండి మనకి. Okay friends, bye.